ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసిన మన ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీధర్ రెడ్డి గారికి, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ సోమా శివారెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ శ్రీకాంత్ రెడ్డి గారికి, జేడబ్ల్యూ అన్సర్ గారికి, college skill coordinator Parvathi madam గారికి అందరికీ నమస్కారం. ఈ లాస్ట్ టైం, లాస్ట్ మంత్ కూడా మనం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. దాదాపు అప్పుడు నేను అనుకునే ప్రకారం 10 టు 12 కంపెనీస్ వచ్చినాయి. చాలామంది అప్లై చేశారు, కానీ జాబ్ ఆపర్చునిటీ వచ్చింది, కానీ మళ్ళీ దాని తర్వాత బ్యాకప్ అయినారని విన్నాను. నేను ఏమంటున్నానంటే, మీరందరూ ఒక్కసారి మీకు ఆపర్చునిటీ వచ్చిన తర్వాత మీరు వెళ్ళండి. అంటే వన్ మంత్ కానీ 2 మంత్స్ కానీ మీరు చూడండి ఎక్స్పీరియన్స్. ఎందుకంటే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీకు తెలిసేది. స్టెప్ బై స్టెప్ మనకు ఏమంటే నేర్పిస్తుంది. మీరు దానికోసం జాబ్ పెద్దదో చిన్నదో అని కాదు, every step is your experience. మీకు ఏమంటే ఈ జాబ్లో ఇది మీకు ఇది ఏమంటే ఈ ఆపర్చునిటీ దొరుకుతుంది మీకు, కమ్యూనికేషన్ ఇది అని కొన్ని మార్కెటింగ్ది ఉంటుంది. మార్కెటింగ్లో మీరు నేర్చుకునేది చాలా ఉంటాయి. అంటే బయటకు పోయి ఎట్లా ఉంటుంది, దాని తర్వాత మీరు లోపల ఉండేది అంటే టెలికాలర్లో ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అట్లా మీకు చాలా ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది. దానికోసం నేను ఏమంటున్నా అంటే, ఏదైనా ఎక్స్పీరియన్స్ కానీ మీరు కంపల్సరీ ఒక్కసారి ట్రై చేయండి. అంతే తప్ప మీరు లేదు ఈ జాబ్ నా వల్ల కాదంటే కుదరదు కదా. ఇప్పుడు మీరు ఏమన్నా అంటే రెస్పాన్సిబిలిటీ ఉన్న మీరందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. అక్కడ వేరే చోట వెళ్ళాలి అంటే కూడా మీరు వెళ్ళండి. ఎందుకంటే అప్పుడు మీరు వేరే చోట వెళ్తేనే కదా మీరు నేర్చుకునేది. మనకు ఊరికే నంద్యాలలోనే దొరకాల, కూర్చునే చోట మనకు అన్నీ రావాలంటే కాదు. మనం కూడా వెళ్తేనే కదా. ఇప్పుడు మేమున్నాం, మనం ఎలక్షన్స్లో తిరుగుతూనే కదా మనకు ఓట్లు వేసేది. ఊరికే ఇంట్లో కూర్చుంటే ఎవరు ఓట్లు వేయరు కదా. అట్లనే ప్రతిదీ అంతే, మనం వెళ్ళి తిరుగుతేనే మనకు ఏమన్నా వస్తాయి. దానికోసం నేను ఏమంటానంటే, సార్ చెప్పినట్టు ఏమంటే మనం ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా నెక్స్ట్ మనం తీసుకొస్తాం. ఒక మంచి పెద్ద మీ అందరికీ రెస్పాన్సిబిలిటీ సార్, మనం ఒక పెద్ద మెగా ఈవెంట్ కంపల్సరీ ఆర్గనైజ్ చేద్దాం. ఇంకా ఏమన్నా పెద్ద కంపెనీస్ ఉంటే ఖచ్చితంగా మనం నంద్యాలలో తీసుకొస్తాం. నేను కూడా నా ఫ్రెండ్స్ ఎవరన్నా ఎక్కడంటే హైదరాబాద్లో చాలా కంపెనీస్లో చదువుతున్నారు, వాళ్ళ చాలా, సారీ, చాలా కంపెనీస్లో జాబ్ చేస్తున్నారు. నాకు చాలా మంది నంద్యాల వాళ్ళు కూడా రెజ్యూమ్ ఇస్తే నేను కూడా ఫార్వర్డ్ చేస్తున్నాను. ఎంత వీలైతే అంత నంద్యాల వాళ్ళకి, మన నంద్యాల వాళ్ళకి కంపల్సరీ ప్రతి చోట ప్లేస్మెంట్ దొరకాలని నేను కోరుకుంటూ అందరికీ ఆల్ the best అండి. Thank you very much.
యొక్క విద్యా నైపుణ్యాలను మరియు ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాల్సిన విధంగా మేము ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేశాము.
చేసినటువంటి గౌరవ తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి.
డిజిటల్ మార్కెటింగ్ కాదు, డైరెక్ట్ మార్కెటింగ్ అంటే బయటికి వెళ్ళి చేయాల్సి వస్తుంది. సో ఫీల్డ్ వర్క్ ఉంటుంది. ఫస్ట్ ఒక 8 మంత్స్, 8 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జాబ్ అనేది పర్మనెంట్ అవుతుంది. పర్మనెంట్ అయిపోయిన తర్వాత పర్ మంత్ 25 నుంచి 30,000 వరకు వస్తుంది. అప్పుడు ఓన్లీ ఆఫీస్ వర్క్ ఉంటుందండి. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఎక్కడ కావాలంటే అక్కడ మార్చుకోవచ్చు. సో ట్రైనింగ్లో వచ్చేసి మీకు marketing, management, accounts, banking, interviews, so ఆఫీస్ని ఎలా రన్ చేసుకోవాలి దాని మీద మీకు ట్రైనింగ్ ఉంటుంది. ఇది ప్రాసెస్. ఓకే అండి.